ఓం శాంతి. ప్రాతః మురళీ తేదీ 29/6/2024. మధురమైన పిల్లలు, శరీర సహితంగా ఏవేవి కనిపిస్తున్నాయో అవన్నీ వినాశనమవ్వనున్నాయి. ఆత్మలైన మీరు ఇప్పుడు ఇంటికి తిరిగి వెళ్ళాలి. అందువలన ఈ పాత ప్రపంచాన్ని మర్చిపోండి. ప్రశ్న: పిల్లలైన మీరు అందరికీ ఏ మాటల ద్వారా తండ్రి సందేశమును వినిపించవచ్చు? జవాబు: అందరికీ వినిపించండి. అనంతమైన తండ్రి అనంతమైన వారసత్వమునిచ్చేందుకు వచ్చారు. ఇప్పుడు పరిమిత హద్దు వారసత్వ సమయం పూర్తి అయ్యింది, అనగా భక్తి పూర్తి అయ్యింది. ఇప్పుడు రావణ రాజ్యం సమాప్తమవుతుంది. మిమ్ములను రావణుని 5 వికారాల జైలు నుండి విడిపించేందుకు తండ్రి వచ్చారు. ఇది పురుషోత్తమ సంగమయుగము. ఇందులో మీరు పురుషార్థం చేసి దైవీ గుణాలు కలవారిగా అవ్వాలి. కేవలం పురుషోత్తమ సంగమయుగాన్ని అర్థం చేసుకున్న మీ స్థితి శ్రేష్టంగా అవ్వగలదు. ఓం శాంతి. ఇప్పుడు ఆత్మిక పిల్లలు ఏం చేస్తున్నారు? అవ్యభిచారి స్థితిలో కూర్చుని ఉన్నారు. ఒకటి అవ్యభిచారి స్మృతి, రెండవది వ్యభిచారి స్మృతి. అవ్యభిచారి స్మృతి లేక అవ్యభిచారి భక్తి ప్రారంభమైనప్పుడు అందరూ శివుడిని పూజిస్తారు. అత్యంత శ్రేష్టమైన భగవంతుడు వారే. వారు తండ్రే కాక శిక్షకుడు కూడా. వారు చదివిస్తారు. ఏం చదివిస్తారు? మనుష్యుల నుండి దేవతలుగా చేస్తారు. దేవతల నుండి మనుష్యులుగా అయ్యేందుకు పిల్లలైన మీకు 84 జన్మలు పట్టాయి. మానవుల నుండి దేవతలుగా అయ్యేందుకు ఒక్క సెకండు పడుతుంది. మేము తండ్రి స్మృతిలో కూర్చొని ఉన్నామని పిల్లలకు తెలుసు. వీరు మన టీచరే కాక సద్గురువు కూడా అయ్యారు. ఒక్కరి స్మృతిలోనే ఉండమని యోగం నేర్పిస్తారు. వారు స్వయంగా చెప్తున్నారు, ఓ ఆత్మలారా, ఓ పిల్లలారా, దేహ సర్వ సంబంధాలను వదలండి. ఇప్పుడు వాపసు తిరిగి వెళ్ళాలి. ఈ పాత ప్రపంచం పరివర్తన చెందుతూ ఉంది. ఇప్పుడిక ఇచ్చట ఉండేది లేదు. పాత ప్రపంచం వినాశనం కొరకే ఈ ఫిరంగులు మొదలైన మారణాయుధాలు తయారయ్యాయి. ప్రాకృతిక వైపరీత్యాలు కూడా సహకరిస్తాయి. వినాశనమైతే తప్పకుండా జరుగుతుంది. మీరు పురుషోత్తమ సంగమ యుగంలో ఉన్నారు. ఇది ఆత్మకు తెలుసు. ఇప్పుడు మనం తిరిగి వెళ్తున్నాము. అందువలన ఈ పాత ప్రపంచాన్ని, పాత దేహాన్ని కూడా వదిలేయాలని తండ్రి చెప్తున్నారు. దేహ సహితము ప్రపంచంలో కనిపించేవన్నీ వినాశనమవుతాయి. శరీరం కూడా సమాప్తమవుతుంది. ఇప్పుడు ఆత్మలైన మనము ఇంటికి తిరిగి వెళ్ళాలి. తిరిగి ఇంటికి వెళ్ళకుండా నూతన ప్రపంచంలోకి రాలేము. ఇప్పుడు మీరు పురుషోత్తములుగా అయ్యేందుకు పురుషార్థము చేస్తున్నారు. ఈ దేవతలే పురుషోత్తములు, అత్యంత శ్రేష్టమైన వారు. నిరాకార తండ్రి తర్వాత మానవ సృష్టిలోకి వస్తే అందులో ఉన్నతమైన వారు దేవతలు. వారు కూడా మానవులే, కానీ దైవీ గుణాలు కలవారు. వారే మళ్ళీ ఆసురీ గుణాలు కలవారిగా అవుతారు. ఇప్పుడు మళ్ళీ ఆసురీ గుణాల నుండి దైవీ గుణాలలోకి వెళ్ళాల్సి ఉంటుంది. సత్యయుగంలోకి వెళ్ళవలసి ఉంటుంది. ఎవరు వెళ్ళాలి? పిల్లలైన మీరు వెళ్ళాలి. మీరు చదువుతున్నారు, ఇతరులను కూడా చదివిస్తారు. మీరు కేవలం తండ్రి సందేశాన్ని ఇవ్వాలి. అనంతమైన తండ్రి అనంతమైన వారసత్వమునిచ్చేందుకు వస్తారు. ఇప్పుడు హద్దు వారసత్వం సమాప్తమవుతుంది. తండ్రి అర్థం చేయిస్తున్నారు. మానవులందరూ పంచవికారాల రూపీ రావణుని జైలులో ఉన్నారు. అందరూ దుఃఖమునే అనుభవిస్తున్నారు. ఎండిపోయిన రొట్టెలు లభిస్తాయి. తండ్రి వచ్చి అందరినీ రావణుని జైలు నుండి విడిపించి సదా సుఖీలుగా చేస్తారు. తండ్రి తప్ప మరెవ్వరూ మానవులను దేవతలుగా చెయ్యలేరు. మానవుల నుండి దేవతలుగా అయ్యేందుకు మీరు ఇక్కడ కూర్చొని ఉన్నారు. ఇప్పుడిది కలియుగము. ఇప్పుడు ఎన్నో ధర్మాలు తయారైనాయి. స్వయం తండ్రి కూర్చొని పిల్లలైన మీకు రచయిత రచనల పరిచయాన్ని ఇస్తారు. మీరు కేవలం ఈశ్వర పరమాత్మ అని అనేవారు. వారే తండ్రి, టీచరు, గురువు కూడా అని ఇంతకు ముందు మీకు తెలియదు. వారినే సద్గురువు, అకాలమూర్తి అని కూడా అంటారు. మిమ్ములను జీవాత్మలని ఆత్మ మరియు జీవము అంటారు. ఆ అకాలమూర్తి అయిన తండ్రి ఈ శరీరం అనే సింహాసనంపై కూర్చుని ఉన్నారు. వారు జన్మలు తీసుకోరు. ఆ అకాలమూర్తి అయిన తండ్రి ఇలా అర్థం చేయిస్తున్నారు. నాకంటూ నా స్వంత రథం లేదు. నేను పిల్లలైన మిమ్మలను పావనంగా ఎలా చేయాలి? నాకు రథమైతే కావాలి కదా. అకాలమూర్తికి కూడా సింహాసనం కావాలి. అకాల సింహాసనం మానవులకే ఉంటుంది, మరి వేటికి ఉండదు. మీ అందరికీ సింహాసనం కావాలి. అకాలమూర్తి అయిన ఆత్మ ఇక్కడ విరాజమానమై ఉంది. వారు అందరికీ తండ్రి. వారిని మహాకాలుడు అని అంటారు. వారు పునర్జన్మలలోకి రారు. ఆత్మలైన మీరు పునర్జన్మలు తీసుకుంటారు. నేను కల్పములో సంగమ యుగంలో వస్తాను. భక్తిని రాత్రి అని, జ్ఞానమును పగలు అని అంటారు. ఇది పక్కాగా గుర్తుంచుకోండి. ముఖ్యమైన విషయాలు రెండు.
అల్ఫ్ మరియు బే, తండ్రి మరియు సామ్రాజ్యం. తండ్రి వచ్చి సామ్రాజ్యాన్ని ఇస్తారు. చక్రవర్తి పదవి కొరకు చదివిస్తారు. అందుకే దీనిని పాఠశాల అని కూడా అంటారు. భగవాను వాచ, భగవంతుడు నిరాకారుడు. వారికి పాత్ర కూడా ఉండాలి కదా. వారు అత్యంత ఉన్నతమైన భగవంతుడు. అందరూ వారినే స్మృతి చేస్తారు. తండ్రి చెప్తున్నారు, భక్తి మార్గంలో స్మృతి చేయని మనిషి ఎవరూ ఉండరు. ఓ భగవంతుడా, ఓ ముక్తిదాత, ఓ గాడ్ ఫాదర్ అని అందరూ హృదయపూర్వకంగా పిలుస్తారు. ఎందుకంటే వారు ఆత్మలందరికీ తండ్రి. వారు తప్పకుండా అనంతమైన సుఖాన్నే ఇస్తారు. హద్దు తండ్రి హద్దు సుఖాన్ని ఇస్తారు. ఈ విషయం ఎవరికీ తెలియదు. ఇప్పుడు తండ్రి వచ్చి చెప్తున్నారు, పిల్లలు ఇతర సాంగత్యాలన్నీ వదిలి తండ్రి అయిన నన్ను ఒక్కరినే స్మృతి చేయండి. దేవీ దేవతలైన మీరు నూతన ప్రపంచంలో ఉంటారని కూడా తండ్రే తెలిపించారు. అక్కడ అపారమైన సుఖముంటుంది. ఆ సుఖాలకు అంత్యము లేదు. నూతన గృహంలో సదా సుఖమే ఉంటుంది. పాత ఇంట్లో దుఃఖం ఉంటుంది. అందుకే తండ్రి పిల్లలకు కొత్త ఇంటిని కట్టిస్తారు. పిల్లల బుద్ధి యోగం కొత్త ఇంటి వైపుకు వెళ్తుంది. ఇది హద్దులోని మాట. ఇప్పుడు అనంతమైన తండ్రి నూతన ప్రపంచాన్ని తయారు చేస్తున్నారు. పాత ప్రపంచంలో చూసేదంతా శ్మశాన వాటికగా అవుతుంది. ఇప్పుడు ఫరిస్తాన్ స్వర్గము స్థాపన అవుతూ ఉంది. మీరు సంగమయుగంలో ఉన్నారు. మీరు కలియుగము వైపు కూడా చూడగలరు, అలాగే సత్యుగము వైపు కూడా చూడగలరు. మీరు సంగమయుగంలో సాక్షిగా ఉంటూ చూస్తారు. ప్రదర్శని లేక మ్యూజియంలోకి ఎవరైనా వస్తే అక్కడ కూడా మీరు వచ్చిన వారిని సంగమయుగము చిత్రము వద్ద నిల్చోబెట్టండి. ఈ వైపు కలియుగము, ఆ వైపు సత్యయుగము, మనము మధ్యలో ఉన్నాము అని చెప్పండి. తండ్రి నూతన ప్రపంచాన్ని స్థాపన చేస్తారు. అక్కడ మనుష్యులు చాలా కొద్ది మంది మాత్రమే ఉంటారు. ఇతర ధర్మస్థులెవ్వరూ అక్కడికి రారు. మొట్టమొదట మీరు మాత్రమే వస్తారు. ఇప్పుడు మీరు స్వర్గంలోకి వెళ్లేందుకు పురుషార్థం చేస్తున్నారు. పావనంగా అయ్యేందుకే నన్ను ఓ బాబా మమ్ములను పావనంగా చేసి పావన ప్రపంచానికి తీసుకువెళ్ళండి అని పిలిచారు. శాంతిధామానికి తీసుకువెళ్ళమని అడగరు. పరంధామాన్ని స్వీట్ హోమ్, మధురమైన ఇల్లు అని అంటారు. ఇప్పుడు మనము ఇంటికి వెళ్ళాలి. దానిని ముక్తిధామము అని అంటారు. దాని కొరకే సన్యాసులు మొదలైన వారు శిక్షణ ఇస్తారు. వారు సుఖధామపు జ్ఞానాన్ని ఇవ్వలేరు. వారు నివృత్తి మార్గానికి చెందినవారు.
ఏ ఏ ధర్మాల వారు ఎప్పుడెప్పుడు వస్తారో పిల్లలైన మీకు అర్థం చేయించబడింది. మనుష్య సృష్టి రూపీ వృక్షములో మీదే మొట్టమొదటి పునాది. బీజమును వృక్షపతి అని అంటారు. తండ్రి అంటున్నారు, నేను వృక్షపతిని, పైన నివసిస్తాను. ఎప్పుడైతే వృక్షము పూర్తి శిథిలావస్థకు చేరుకుంటుందో అప్పుడు దేవతా ధర్మాన్ని స్థాపన చేసేందుకు నేను వస్తాను. వటవృక్షము చాలా అద్భుతమైనది. పునాది లేకుండా మిగిలిన వృక్షమంతా నిలబడి ఉంది. ఈ బేహద్ వృక్షంలో కూడా ఆది సనాతన దేవీ దేవతా ధర్మము లేనే లేదు. మిగిలిన ధర్మాలన్నీ ఉన్నాయి. మీరు మూలవతన నివాసులుగా ఉండేవారు. పాత్ర చేసేందుకు ఇక్కడికి వచ్చారు. పిల్లలైన మీరు ఆల్రౌండ్ పాత్ర చేసేవారు కనుక ఎక్కువలో ఎక్కువ 84 జన్మలు, తక్కువలో తక్కువ ఒక్క జన్మ తీసుకుంటారు. కానీ మానవులు 84 లక్షల జన్మలని అనేస్తారు. అవి కూడా ఎవరికి ఉంటాయో అర్థం చేసుకోలేరు. తండ్రి వచ్చి పిల్లలైన మీరు 84 జన్మలు తీసుకుంటారని అర్థం చేయించారు. మొట్టమొదట నా నుండి దూరమైన వారు మీరే. మొట్టమొదట సత్యుగంలో దేవీ దేవతలే ఉంటారు. వారి ఆత్మలు ఇక్కడ పాత్ర చేయునప్పుడు మిగిలిన ఆత్మలన్నీ ఎక్కడకు వెళ్తాయి? శాంతిధామంలో ఉంటాయని కూడా మీకు తెలుసు. కావున శాంతిధామం వేరు కదా. పోతే ప్రపంచం అంటే ఇదే. ఇక్కడే పాత్ర చేస్తారు. నూతన ప్రపంచంలో సుఖప్రదమైన పాత్ర, పాత ప్రపంచంలో దుఃఖభరితమైన పాత్ర అభినయించవలసి ఉంటుంది. ఇది సుఖ దుఃఖముల ఆట. అది రామరాజ్యం. సృష్టి చక్రం ఎలా తిరుగుతుందో ఈ ప్రపంచంలో ఎవరికీ తెలియదు. వారికి రచయిత రచనల ఆది మధ్యాంతాల జ్ఞానం గురించి తెలియదు. జ్ఞానసాగరులని ఒక్క తండ్రినే అంటారు. రచయిత రచనల ఆది మధ్యాంతాల జ్ఞానము ఏ శాస్త్రాలలోనూ లేదు. మీకు నేను దానిని వినిపిస్తున్నాను. మళ్ళీ ఈ జ్ఞానము ప్రాయలోపమైపోతుంది. సత్యయుగంలో ఈ జ్ఞానము ఉండదు. భారతదేశపు ప్రాచీన సహజ రాజయోగము మహిమ చేయబడింది. గీతలో కూడా రాజయోగము అనే మాట వస్తుంది. తండ్రి మీకు రాజయోగం నేర్పించి రాజ్య వారసత్వమును ఇస్తారు. రచన ద్వారా వారసత్వం లభించదు. వారసత్వము రచయిత అయిన ఒక్క తండ్రి ద్వారా మాత్రమే లభిస్తుంది. ప్రతి మానవుడు రచయితయే. పిల్లలను రచిస్తాడు.
అతడు హద్దు బ్రహ్మ, ఇతడు అనంతమైన బ్రహ్మ. వారు నిరాకార ఆత్మల తండ్రి, ఇతడు లౌకిక తండ్రి. అలాగే ఇతడు ప్రజాపిత. ప్రజాపిత ఎప్పుడు ఉండాలి? సత్యయుగంలోనా? కాదు, పురుషోత్తమ సంగం యుగంలో ఉండాలి. మనుష్యులకు సత్యయుగం ఎప్పుడు ఉంటుందో కూడా తెలియదు. వారు సత్యయుగము, కలియుగము మొదలైన యుగాలకు లక్షల సంవత్సరాలని వ్రాసేశారు. తండ్రి అర్థం చేయిస్తున్నారు. ఒక్క యుగం అంటే 1250 సంవత్సరాలు. 84 జన్మలకు కూడా ఒక లెక్క కావాలి కదా. మెట్లు మనం ఎలా దిగుతామో లెక్క ఉండాలి కదా. మొట్టమొదట పునాదిలో ఉండేవారు దేవీ దేవతలు. వారి తర్వాత ఇస్లాములు, బౌద్ధులు వస్తారు. ఆ తండ్రి మనకు వృక్షరహస్యం కూడా తెలిపించారు. తండ్రి తప్ప వేరెవ్వరూ నేర్పించలేరు. ఈ చిత్రాలు మొదలైన వాటిని ఎలా తయారు చేశారు, మీకు ఎవరు నేర్పించారు అని అడుగుతారు. బాబా మాకు ధ్యానంలో చూపించారు, తర్వాత మేమే ఇక్కడ తయారు చేశామని చెప్పండి. ఆ తండ్రే ఈ రథంలో వచ్చి మేము తయారు చేసిన చిత్రాలను సరిదిద్దేందుకు సలహాలనిస్తారు. ఆయనే స్వయంగా సరిదిద్దుతారు అని వారికి చెప్పండి. కృష్ణుని శ్యామసుందరుడని అంటారు. కానీ అతడిని ఎందుకలా అంటారో కూడా మనుషులకు తెలియదు. ఇతడు వైకుంఠానికి అధికారిగా ఉన్నప్పుడు తెల్లగా పవిత్రంగా ఉండేవాడు. తర్వాత గొల్ల పిల్లవానిగా నల్లగా అపవిత్రంగా అయ్యాడు. అందుకే వారిని శ్యామసుందరుడు అని అంటారు. మొదట వచ్చేది అతడే. తతత్వం ఈ లక్ష్మీనారాయణుల రాజ్యం నడుస్తుంది. ఆది సనాతన దేవీ దేవతా ధర్మమునెవరు స్థాపించారు? ఇది కూడా ఎవ్వరికీ తెలియదు. భారతదేశమునే మరచి హిందూ దేశంలో నివసించు హిందువులమని చెప్పుకుంటున్నారు. నేను భారతదేశంలోనే వస్తాను. భారతదేశంలో దేవతల రాజ్యం ఉండేది. అది ఇప్పుడు ప్రాయలోపం అయిపోయింది. నేను మళ్ళీ స్థాపన చేసేందుకు వస్తాను. మొట్టమొదటిది ఆది సనాతన దేవీ దేవతా ధర్మము. ఈ వృక్షము వృద్ధి చెందుతూ ఉంటుంది. కొత్త కొత్త ఆకులు, మఠాలు, మార్గాలు తర్వాత వస్తాయి. వాటికి కూడా శోభ ఉంటుంది. చివర్లో వృక్షమంతా శిథిలావస్థకు వచ్చినప్పుడు నేను మళ్ళీ వస్తాను.
యదా యదా హి ధర్మస్య. ఆత్మకు స్వయాన్ని గూర్చి కూడా తెలియదు, అలాగే తండ్రిని గురించి కూడా తెలియదు. స్వయాన్ని కూడా నిందించుకుంటారు. తండ్రిని దేవతలను కూడా నిందిస్తూ ఉంటారు. తమో ప్రధానంగా బుద్ధిహీనులుగా అయినప్పుడు నేను వస్తాను. పతిత ప్రపంచంలోనే రావలసి వస్తుంది. వీరు మనుషులకు ప్రాణదానం చేస్తారు, అనగా మనుషుల నుండి దేవతలుగా చేస్తారు. అన్ని దుఃఖాల నుండి అర్ధకల్పం వరకు దూరం చేస్తారు. వందే మాతరం అని గాయనం కూడా ఉంది కదా. అలా ఏ మాతలకు వందనం చేస్తారు? మీరే ఆ మాతలు. ఈ సృష్టి అంతటినీ స్వర్గంగా చేస్తారు. భలే పురుషులు కూడా ఉన్నారు, కానీ మెజారిటీ మాతలదే. అందుకే తండ్రి మాతలను మహిమ చేస్తారు. తండ్రి వచ్చి మిమ్ములను ఇంత మహిమకు యోగ్యులుగా చేస్తారు. అచ్చా, మధురాతి మధురమైన అపురూపమైన పిల్లలకు మాతపిత బాపుదాదాల ప్రియ స్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మిక పిల్లలకు ఆత్మిక తండ్రి నమస్తే. ధారణ కొరకు ముఖ్య సారము. మొదటిది, అపారమైన సుఖాల ప్రపంచంలోకి వెళ్ళేందుకు సంగమయుగంలో నిల్చోవాలి. సాక్షిగా ఉంటూ అన్నీ చూస్తూ బుద్ధి యోగాన్ని నూతన ప్రపంచంలో జోడించాలి. బుద్ధిలో ఇప్పుడు మనము తిరిగి ఇంటికి వెళ్తున్నామని ఉండాలి. రెండవది, అందరికీ ప్రాణదానం ఇవ్వాలి. మానవుల నుండి దేవతలుగా తయారు చేసే సేవ చెయ్యాలి. అనంతమైన తండ్రి ద్వారా చదువుకొని ఇతరులను చదివించాలి. దైవీ గుణాలు ధారణ చెయ్యాలి, చేయించాలి. వరదానము, శ్రేష్ఠ సమయం అనుసారం సదా శ్రేష్ఠ కర్మలు చేస్తూ వాహవాహ యొక్క పాటలు పాడే భాగ్యశాలి ఆత్మ భవ. ఈ శ్రేష్ఠ సమయంలో సదా శ్రేష్ఠ కర్మలు చేస్తూ వాహవాహ యొక్క పాటలు మనసులో పాడుకుంటూ ఉండండి. వాహన శ్రేష్ఠ కర్మలు లేక వాహన శ్రేష్ఠ కర్మలు నేర్పించే బాబా ఇలా సదా వాహవాహ యొక్క పాటలు పాడండి. ఎప్పుడూ పొరపాటున కూడా దుఃఖము యొక్క దృశ్యాలు చూస్తున్నా అయ్యో అనే శబ్దం రాకూడదు. వాహ డ్రామా వాహ, వాహ బాబా వాహ ఏదైతే స్వప్నంలో కూడా లేదో ఆ భాగ్యం ఇంట్లో కూర్చుని ఉండే లభించింది. ఈ భాగ్యం యొక్క నశాలో ఉండాలి. స్లోగన్, మనసు బుద్ధిని శక్తిశాలిగా చేసుకుంటే ఎటువంటి అలజడిలోనైనా అచ్చల్ అడోలుగా ఉంటారు. ఓం శాంతి.